Welcome to PM7 Politics. Andhra Pradesh రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు వారి కుటుంబ సభ్యులను దూషించిన కేసులో అరెస్టై మధ్యంతర బెయిలుపై ఉన్న వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ఎట్టకేలకు లొంగిపోయాడు. నాటకీయంగా తన బెయిల్ను పొడిగించుకోవడానికి బోరుగడ్డ అనిల్ విఫల ప్రయత్నం చేయడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, తన తల్లి ఆరోగ్యం బాగోలేదన్న కారణంతో మధ్యంతర బెయిల్ పొందిన బోరుగడ్డ అనిల్ నిన్న సాయంత్రంతో గడువు ముగియడంతో అతను లొంగిపోతాడా లేదా అన్నది సర్వత్రా ఉత్కంఠను రేకెత్తించింది. ఈ నేపథ్యంలో ఆయన తాజాగా రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో లొంగిపోయాడు. తన తల్లి అనారోగ్యం పేరుతో బెయిల్ పొడిగించుకునేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఇక మధ్యంతర బెయిల్ను పొడిగించే ప్రసక్తే లేదని హైకోర్టు కూడా తేల్చి చెప్పింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ నెల 11వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు రాజమహేంద్రవరం కేంద్ర కారాగార సూపరింటెండెంట్ ముందు లొంగిపోవాల్సిందేనని కోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేయగా, బోరుగడ్డ అనిల్ బుధవారం రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో లొంగిపోయారు. నకిలీ మెడికల్ సర్టిఫికేట్తో బోరుగడ్డ అనిల్ బెయిల్ పొందడం జరిగింది. బోరుగడ్డ అనిల్ టీడీపీ నేతలను, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను, వారి కుటుంబ సభ్యులను నోటికి వచ్చినట్టు దూషించిన కేసులో నిందితుడిగా ఉన్నారు. అయితే ఆయన ఈ కేసులో అరెస్ట్ అయి కోర్టు రిమాండ్ విధించిన తరువాత తల్లికి అనారోగ్యం పేరుతో ఇటీవల బెయిల్ పొందాడు. దీనికోసం నకిలీ మెడికల్ సర్టిఫికేట్లు సృష్టించినట్టు పోలీసులు నిర్ధారించారు. దీంతో హైకోర్టు స్పందించి లొంగిపోవాల్సిందిగా చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో లొంగిపోయాడు బోరుగడ్డ అనిల్. బోరుగడ్డ అనిల్ బెయిల్ పొడిగించుకోవడం కోసం అడ్డదారులు తొక్కి నకిలీ పత్రాలతో ఈ నెల 1వ తేదీన మధ్యంతర బెయిల్ను పొడిగించుకున్నాడు. దీనిని మరోమారు పొడిగించుకోవడానికి ప్రయత్నం చేయగా హైకోర్టు ఆయనకు ఊహించని షాక్ ఇచ్చింది. మధ్యంతరం బెయిల్ పొడిగించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పడంతో ఆయన రాజమహేంద్రవరం జైల్లో లొంగిపోవాల్సి వచ్చింది.